హాయ్ అండి, నమస్తే. నేను శ్రీలత. ఇది మా మామిడి చెట్టు మొదట్లోనండి అంత అట్లా మన శంకుపూల చెట్లు, మామిడాకులు, అంత దాంట్లో లేని చెట్టు లేదండి. కరివేపాకు చెట్టు, తర్వాత ఇంకొక క్రోటన్ ఒకటి ఉంటుంది, ఈ ఆరెంజ్ పూలు ఉన్నాయి కదా, ఆ క్రోటన్ ఒకటి ఉంటుంది. అందులోనే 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 ఎన్నో చెట్లు వస్తున్నాయండి. మనీ ప్లాంట్ ఉంది, ఏదో ఏదో ఉండేసరికి నాకు అంతా అదంతా మంచిగా అనిపించలేదు. అదంతా కొంచెం క్లీన్ చేద్దామనేసి దాని మొదట్లో నేను వేరే ఏదన్నా మంచిగా పెట్టాలని అనిపించిందండి. అంటే ఇటు కరివేపాకు చెట్టు మొదట్లో కూడా అలా చేసా కదా, ఇది కూడా చేద్దామనేసి చేశానండి. ఆ జాలి ఒకటి పెట్టారండి. మా పప్పి ఉంది కదా, మా కుక్క పిల్ల, అది అందులో పోయి పడుకుంటుంది అని ఆ చెట్లన్నీ తొక్కేస్తుందని జాలి పెట్టా, ఎప్పుడో పెట్టానండి. దాన్ని తీయడం ఎంత కష్టమైంది తెలుసా అండి. దానికి అంతా శంకుపూల చెట్టు, దానికి అక్కడ వైట్ ఉన్నది, మన బ్లూ కలర్ ఉన్నాయి, రెండు ఉన్నాయి శంకుపూల చెట్లు. ఆ రెండు మొత్తం అల్లుకపోయి గట్టిగా అయిపోయిందండి. దాన్ని తీయటానికే నాకు చాలా టైం పట్టింది. అందులో ఒక కరివేపాకు చెట్టు అండి. మనము కరివేపాకు చెట్లు కొనుక్కొచ్చి పెట్టినప్పుడేమో మనకు మొలవండి. నేనైతే 20 ఏళ్ళ కింద మేము ఇల్లు కట్టుకున్న టైంలో ఒక 10 సార్లు కొనుక్కొచ్చి పెట్టానండి. ఆ 11వ సారికి ఆ చెట్టు నిలిచింది. ఇంకా ఇప్పుడు ప్రతి వర్షాకాలం ఎన్నో మొక్కలు వస్తాయండి, పీకేయడము. ఒక 2 పెద్ద చెట్లు ఉంచేసా, మిగతా అన్నీ తీసేస్తాను. అయితే ఆ మామిడి చెట్టు మొదట్లో అంతా క్లీన్ చేసేసి దాన్ని అంతా మంచిగా ఓపెన్ చేసి ఏదన్నా వేరే పెట్టాలి అన్న ఆలోచన వచ్చిందండి. దాని కొరకు ఇందులోనండి నాకు ఇంకొకటి, ఈ శంకుపూల చెట్లు మా ఇంట్లో విపరీతంగా ఉంటాయి. అయినా సరే నేను విత్తనాలు దాచిపెడతానండి. దాచిపెట్టి అక్కడో ఇక్కడో మళ్ళీ ఏదన్నా పెద్ద కుండీలు ఖాళీగా ఉంటే అందులో వేసేస్తా. లేదా మట్టిలో ఎక్కడన్నా ప్లేస్ కొంచెం, మాకు మట్టి ప్లేస్ తక్కువ ఉంది, ఈ మొత్తం బండ ప్లేస్ ఎక్కువ ఉందండి. అదొకటి కొంచెం నాకు పెద్ద చెట్లు పెట్టుకోవడానికి చాలా ఇబ్బందిగానే ఉంది. ఆ పెద్ద చెట్లు ఏమేమి ఉన్నాయంటే 2 మామిడి చెట్లు అండి. ఇదొక మామిడి చెట్టు, మొన్న నా రెగ్యులర్గా వీడియోలు చూసే వాళ్ళకైతే మొన్న మామిడికాయలు తెంపాం కదండి, ఆ చెట్టు ఒకటి, ఈ 2 చెట్లు ఉన్నాయి. తర్వాత ఉసిరి చెట్టు ఒకటి ఉంది, కరివేపాకు చెట్లు 2 ఉన్నాయి. అంతే ఉంచిందండి. ఇక మిగతా చెట్లన్నీ పోయినాయండి. నాకు కూడా ఇంకా పెద్ద చెట్లు పెంచే ప్లేస్ కూడా లేదు అక్కడ. అంత అప్పుడు ఏంటో ఇక పిల్లల పెళ్ళిళ్ళ టైంలో నేల అంతా ఉంటే మట్టిగా ఉంటే అంత బండ వేయించడం వల్ల అప్పుడు అట్లా అప్పుడు అవసరానికి అట్లా చేయించాల్సి వచ్చింది. ఇప్పుడేమో అరే మట్టి ఉంటే బాగుండు కదా అనిపిస్తుంది. కాకపోతే ఇక చాలులేండి, ఇంతకంటే ఎక్కువ కూడా నాకు కూడా ఇప్పుడు వాటిని మెయింటైన్ చేసే టైము ఓపిక కూడా ఉండాలి కదండి.
సరే ఉన్న వాటినే ఏదో చేసుకుందాంలే అన్నట్టుగా నేను అలా చేస్తున్నాను. కాకపోతే ఎక్కువ శాతం కుండీలలో పెడుతున్నానండి. ఇది ఒక క్రొటన్ చెట్టు, అదే మామిడి చెట్టు మొదట్లో ఉంది. అది ఎప్పుడో చిన్న మొక్క తెచ్చి చిన్న కొమ్మ తెచ్చి పెట్టానండి. అది పైన డాబా మీద వరకు కూడా వచ్చింది. అయితే దాన్ని కొంచెము మంచిగా ట్రిమ్ చేసి దగ్గర చేద్దామన్న ఆలోచనతోటి దాన్ని పైనకు మంచిగా లాగేసి కట్టేస్తే పైకి వెళ్ళిపోతాయి కదా పువ్వులు. దానిలో కరివేపాకు మన కనకాంబరం మొక్క దొరికింది. చెప్తున్నా కదండి, ఆ మామిడి చెట్టు మొదట్లో లేని మొక్క లేదండి, ప్రతి ఒక్క మొక్క అందులోనే ఉంది. నేను ఇప్పుడు ఏం చేశా అంటే అక్కడ ఒకటి చిన్నది ఒకటి కొమ్మ కనిపిస్తుందండి. నేను మీకు అసలు పర్టికులర్గా చూపించడం మర్చిపోయా. అందులోనే నేను తమలపాకు కొమ్మ కూడా ఒకటి పెట్టా. నా పిచ్చి చూడండి, అసలు చెట్ల పిచ్చి అంటే ఇది అంటారేమోనండి. ఎక్కడ ప్లేస్ దొరికితే ఏదైనా కొమ్మ దొరికితే తెచ్చి అందులో పెట్టేయడము ఇట్లా అయిపోతుందండి. సరే ఆ కనకాంబరం మొక్కనైతే కాపాడదామనేసి తీసి పెట్టాను. ఇంకా దాంట్లో <clears throat> మామిడాకు చెత్త అదంతా క్లీన్ చేసేసుకుంటూ, అదొకటి వంకాయ కలర్ పువ్వులు వస్తుందండి ఒకటి, అదొకటి క్రొటనే కానీ పువ్వులు బాగుంటాయి. ఆ మొక్కలు ఉన్నాయి అందులో, వంకాయ colour, pink, light pink colour రెండు ఉంటాయి. ఇంకా అదంతా క్లీన్ చేద్దామనేసి ఒక రోజు పెట్టుకున్నానండి. ఎందుకంటే ఇప్పుడు ఏదన్నా చెట్టుకి ఏదన్నా కొంచెం డెకరేషన్ చేయాలి ఒక ప్లేస్లో అంటే నాకు ఒక రెండు చెట్లే ఇట్లా కట్టి ఉన్నాయండి మంచిగా. ఆ రెండింటిని ఏదైనా చేయాలన్న ఒక కాన్సెప్ట్తోనే నేను అంతా మొదలు పెట్టుకున్నాను. మనీ ప్లాంట్లు మటుకు ఉంచా, తీయలేదు. కొన్ని కట్ చేసా, బాగా పొడుగున్న తీగలు కట్ చేసి మిగతా ఉంచాను. శంకుపూల చెట్లు మాత్రం మొత్తానికే తీసేశానండి. ఎందుకంటే ఎక్కడ చూడు అవే ఉన్నాయండి. ఏ కుండీలో అయినా నేల మీద అయినా ఎక్కడ ప్లేస్ ఉంటే చాలు శంకుపూల చెట్లే వస్తున్నాయి. సరే నేను ఇప్పుడు ఈ చెత్త అంతా తీసా కదండి, ఆ చెత్త అంతా మనం పడేయొద్దండి. చెట్లల్లో వచ్చిన చెత్త అంతా మనం ఒక రెండు కుండీలలో వేసి పెట్టుకున్నాం అనుకోండి, చక్కటి కంపోస్ట్ తయారవుతుందండి మనకు. ఎక్కడనో కంపోస్ట్ కొని పైసలు పెట్టి కొని చేయాల్సిన అవసరం లేదండి. కిచెన్ వేస్టు, ఇట్లా చెట్లలో వచ్చిన చెత్త, ఆకులు ఇవన్నీ కనుక మనం కుండీలలో వేసేసి అలా పక్కన పడేసేయాలండి. ఓ 2 నెలల తర్వాత చక్కటి కంపోస్ట్ తయారవుతుంది. అందుకే నేను ఏదైనా సరే అట్లా మొత్తం అట్లా కుప్పలాగా చేసేసి ఓ దగ్గర ఎత్తి పెట్టుకుంటాను. అదంతా కొంచెం ఎక్కువ కంపోస్ట్ అయిన తర్వాత మట్టిలో కలిపేస్తానండి. మనం చెట్లకు పోసుకోవడానికి మట్టి కొనుక్కొస్తా కదా, ఆ మట్టిలో పోసేసి కలిపేస్తా. ఎందుకంటే అదే మంచి ఎరువు అండి చెట్లకు. మనము కిచెన్ వేస్టు, అరటిపండు తొక్కలు, ఉల్లిపాయ తొక్కలు, ఇక అన్నీ ఏది ఉన్నా అట్లా చెట్లలో పడేసి అదంతా మంచిగా ఎండిన తర్వాత మట్టిలో కలిపేసుకుంటే మంచి కంపోస్ట్ అవుతుందండి. మనం చెట్లకు, నేనైతే మా మామిడి చెట్లకు, ఉసిరి చెట్టుకు కానీ దేనికి కూడా నేను ఎరువు అనేది వేరేది ఏదైనాండి, కిచెన్ వేస్ట్తో చేసిన కంపోస్టు, ఆ చెత్తలో, ఆ చెట్ల చెత్తలో వచ్చిన కంపోస్ట్ ఇవే వాడతాను. డైలీ మట్టుకు నీళ్ళు పెడతానండి, అంతే. సరిపడా మంచిగా వాటికి నిండా నీళ్ళు పెడతాను. అయితే ఆ కింద నేలంతా కూడా అక్కడ చూసారా, మామిడి చెట్టు మొదట్లో చిన్న కొమ్మ కనిపిస్తుంది, అది తమలపాకు కొమ్మ పెట్టానండి. అదైతే పచ్చగానే ఉంది, ఇంకా ఎగురు వస్తుందో రాదో చూడాలి. అయితే మాకు ముందు మల్లెపూల చెట్టులో ఒక పెద్ద తమలపాకు చెట్టు ఉండే, అది ఎందుకో పోయిందండి. పందికొక్కులు తోవడం వల్లనో మరి ఎందుకో పోయింది అది. సరే మళ్ళీ 2-3 చోట్ల అయితే పెట్టాను, ఏదో ఒకటన్నా వస్తుంది కదా అని. సరే అదంతా శుభ్రం చేసి కొంచెం చిన్న గడ్డపలుగు ఉండే, ఆ గడ్డపలుగుతో ఆ నేలంతా కొంచెం కదిలిచ్చినట్టు చేసేసి ఆ చెత్త ఆకులు అన్నీ తీసి ఆ నేలంతా ఆ మట్టి అంతా మంచి ఇట్లా పొడి పొడిగా మంచిగా చేశానండి. చేసి దాని చుట్టూ క్రొటన్స్ పెడుతున్నాను. అని అంటే ఏది కూడా ఇంట్లో ఉన్నాయనండి, వేరే ఏం బయట నుంచి కొనుక్కరాలేదు. ఇంట్లో ఉన్న క్రొటన్స్ అట్లా పెట్టేసి, అసలు ఇంకా నా ఐడియా వేరే ఉన్నాయండి, ఆ చెట్టుకి ఇంకేమైనా చేయాలని ఉండే. సరే ఇప్పటి వరకైతే ఇలా చేద్దామనేసి చేశానండి. ఇదంటే ఇదంతా ఒక్క రోజులా కాలేదండి, ఒక 2 రోజులు దాదాపు సాయంత్రము ఈ ఫస్ట్ డే అయితే 3 అవర్స్ పట్టింది, సెకండ్ డే ఒక 2 అవర్స్ పట్టిందండి. అంటే ఒక 5 అవర్స్ మొత్తం కేటాయిస్తే టోటల్ మీద ఆ చెట్టు మొదలు ఆ ఒక్క చిన్న ఏరియానే అంత నీట్గా అయింది. సరే ఇవైతే మనకు ఇప్పుడు నేను పెట్టే క్రోటన్స్ వాటిని ఏమంటారో పేరు తెలియదు నాకు, కానీ ఈజీగా వస్తాయండి, ఈజీగా వస్తాయి, చూడటానికి మంచిగా గ్రీనరీగా బాగుంటుంది. మనకి ఏదైనా సరే అండి, నా ఆలోచన ఒక్కటే, తలుపు తీసి ఎటు తలుపు 4 తలుపులు ఎటు తీసినా కూడా మంచిగా పచ్చగా చెట్లు కనపడుతూ ఉండాలన్న నా కోరికలండి, అది ఒక్కటే. ఎంత ఓపిక లేకపోయినా ఆ చెట్ల పని అయితే నేను వీడనాడనండి. ఎందుకంటే ఆ చెట్లతోనండి చాలా అంటే చాలా మనశ్శాంతి, ఒక మెడిటేషన్ లాగా నాకు అనిపిస్తుంది. అందుకే నేను చెట్లల్లో మాత్రం చాలా టైం గడుపుతానండి. సరే అవన్నీ అట్లా పెట్టేసి పర్పుల్ కలర్ కూడా కొన్ని ఉండే మొక్కలు, సరే అన్నీ అట్లా పెట్టేశాను. పెట్టేసి దాన్ని ఇంకా ఏదో చేయాలన్న ఆలోచన అయితే ఉందండి. కాకపోతే నేను అనుకున్న ఇంకా ఇదైతే కాలేదు. నేను మళ్ళీ చేసిన తర్వాత మళ్ళీ మీకు ఇంకొక వీడియోలో పెడతాను. సరే ఇది ఇంకొక రోజు సాయంత్రము స్టార్ట్ చేశానండి. ఈ క్రోటన్ ఒకటి ఉందన్న కదండి, ఆరెంజ్ పూలది, అదంతా దాని తీగలు అంతా ఆ రోజు కట్ చేయలేదు, ఓన్లీ కింద మట్టుకు నేల మట్టుకే మొత్తం సాఫ్ చేశాను. పైన కూడా ఆ చెట్టు అంతా మంచి దగ్గరికి తీసేసి దగ్గర గట్టి పైనకి లాగి కడదామనేసి, డాబా మీదకి వెళ్ళిపోతుంది కదండి. మన కింద ఓన్లీ కాండం ఒక్కటి కనిపించేటట్టుగా ఉంచేసి పూలు ఆకులు అంతా పైన ఉండాలని నాకు అనిపించింది. ఎందుకంటే అక్కడే పెద్ద మామిడి చెట్టు ఉంది కదా, ఈ మామిడి చెట్టు అది రెండు ఏదో కొట్టుకున్నట్టుగా అయిపోతుంది, అంత గజిబిజిలాగా ఉంది అన్నట్టు అక్కడ. దానికి తోడు ఈ శంకుపూల చెట్లు కూడా అందులోనే అల్లుకుపోయినాయి. ఇదంతా కాదనేసి ఆ కింద అట్లా ఓన్లీ అట్లా కాండం ఉంచేసి కింద ఇక ఏ కొమ్మ పెరిగినా కూడా కట్ చేద్దామని డిసైడ్ అయినానండి. దాన్ని అంతా దగ్గర కట్టేసి చక్కగా పైన కట్టేద్దామని డిసైడ్ అయ్యి అలా చేస్తున్నా. మనకు చెట్లల్లో పని చేస్తూ చేస్తూ ఉంటే ఎన్నో ఐడియాలు వస్తుంటాయండి. మనం ఉన్న 4 చెట్లైనా 10 చెట్లైనా ఆ ఉన్న వాటిని మనం ఎన్నో విధాలుగా తీర్చిదిద్దుకోవచ్చని నా ఆలోచన అండి. ఇంకా నాకు అసలు ఏవో ఏవో చెట్లు పెట్టాలండి. అసలు మీ ఒక 20 ఏళ్ళ కింద మా ఇంట్లో లేని క్రోటన్ అంటూ ఉండకపోయేదండి. రకరకాల క్రోటన్స్ నేను హైదరాబాద్ నుంచి కొనుక్కొచ్చి మరీ పెట్టుకునేదాన్ని. తర్వాత ఇంకా ఆ మామిడి చెట్టుకి ఏదన్నా తగిలిద్దాము ఆ కొమ్మలకి, మామిడి కొమ్మలకి అనిపించింది. అనిపించి ఇవి ఎప్పుడు నేను ఈ బాటిల్ థమ్స్అప్ బాటిల్ ఉంటాయి కదా, వాటికి పెయింట్ చేసిన ఉండే అవన్నీ ఇక్కడ మన ఇంట్లో ఉన్న క్రోటన్స్ ఏదో ఒకటి అట్లా పెట్టేసి దానికి తగిలిద్దామన్న ఒక ఆలోచన వచ్చేసి వాటిలో పెట్టేశానండి. అన్నీ మామూలు క్రోటన్స్ అండి, ఏది కూడా పెద్ద కాస్ట్లీ కాదు, పెద్ద ఇది కాదు. కాకపోతే ఆ చెట్టుకు తగిలిచ్చిన తర్వాత లుక్ ఎట్లుందో మీరే ఒక చిన్న కామెంట్ ద్వారా నాకు తెలపండి. ఓకే అండి, ఈ చెట్టు మొదట్లో ఇంత చెత్త ఉంది, దాన్ని తీసేసి ఇంత క్లీన్ చేసి ఆ చెట్టుని ఎలా తయారు చేశారని చూడండి. దాని కొరకు ఈ వీడియో పెట్టాను. అంటే మనసు ఉంటే మార్గాలు ఎన్నో అన్నట్టు మనకి ఏదన్నా ఒకటి చెయ్యాలనే ఆలోచన ఉంటే మనం చెట్లలో కానీ ఇంట్లో కానీ కిచెన్లో కానీ ఏ రకంగా అయినా మనం అలంకరించుకోవచ్చని నా ఉద్దేశం అండి. అదొకటి ఉదాహరణ కొరకు నేను ఈ చెట్టుది మీకు చూపిస్తున్నాను. అయితే ఇక ఎప్పటికీ కొంచెం లైట్ డిమ్ అయిపోయింది కదా, మళ్ళీ మార్నింగ్ ఒకటి నేను వీడియో తీసి మీకు పెడతాను. అది ఎండుకుంటుంది చూడండి. ఒకదానికైతే పెయింటింగ్ కూడా లేదండి థమ్స్అప్ బాటిల్ చిన్నదానికి, దాంట్లో మనీ ప్లాంట్ ఉండే ఆల్రెడీ. సరే అది అట్లనే కట్టేద్దామనేసి కట్టేశాను. ఇది పొద్దున్నే తీసానండి. చూడండి ఎంత ముద్దుగా ఉందో, చాలా కలర్ఫుల్గా మంచిగా అనిపించింది. ఆ మామిడి కొమ్మలకు ఆ బాటిళ్ళు అలా తగిలిచ్చా అంతే, ఇంకేం లేదు. ఎంత బాగుంది లుక్కు. కింద ఫస్ట్ వీడియో స్టార్టింగ్లో ఎంత చిందరవందర ఉండే, ఇప్పుడు ఎంత బాగుంది మామిడి చెట్టు మొదట్లో కానీ పైన కానీ. ఓకే ఫ్రెండ్స్, మరొక మంచి కంటెంట్తో మళ్ళీ మీ ముందుకు వస్తా. నా కాన్సెప్ట్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్.